Bigg Boss season ఎయిట్లో యష్మి వాళ్ళ ఫాదర్ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. హౌస్లోకి ఎంటర్ అయిన యష్మి వాళ్ళ ఫాదర్ సీరియస్గా కనిపించినా తెలుగు రాకపోయినా అందరితో చాలా బాగా కమ్యూనికేట్ చేశారు, చాలా కూల్గా ఆన్సర్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే యష్మి వాళ్ళ ఫాదర్ చాలా సీరియస్ అయ్యాడు ఆట తీరుపై, యష్మి ఆడుతున్న ఆట తీరుపై. నువ్వు ఇంత దూరం వచ్చినందుకు I'm very happy, but you are not playing for yourself అలా నాకు అనిపించింది. నాకు నీ ఆట చూడాలనుంది. Learn something from Gautam. Gautam ఎంత గొడవ పడినా వెంటనే వెళ్ళి అందరితో చాలా బాగా ర్యాపో సెట్ చేసుకుంటాడు. హౌస్లో ఏ పని చెప్పినా చేస్తూ ఉంటాడు. అలాగే అతని ఎనలిటికల్ స్కిల్స్ చాలా బాగున్నాయి. ఎప్పుడు వాళ్ళ ముగ్గురితోనే కాకుండా పక్క వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేస్తూ ఉండు. You don't know that this Gautam is creating a lots of buzz outside the house అంటాడు యష్మి వాళ్ళ ఫాదర్. గౌతమ్ వేరే వాళ్ళ మనసును కూడా చాలా బాగా చదువుతాడు. అతను ఏమైనా సైకాలజీ డాక్టరా అని అడుగుతాడు యష్మి వాళ్ళ ఫాదర్. ఇక గౌతమ్ ఏదైనా స్టాండ్ తీసుకుంటే చాలా గట్టిగా నించుంటాడు దానిపైన. ఇక యష్మి మాట్లాడుతూ, పప్పా నాది ఎలా పోర్ట్రే అవుతుంది బయట అని అడిగితే అల్లరి పిల్లలాగా, దయ్యం పిల్లలాగా, ఒక స్వీట్ డోర్ నెక్స్ట్ గర్ల్ లాగా చాలా బాగా తీసుకుంటున్నారు ఆడియన్స్. కోపం కొంచెం తగ్గించుకోవాలి మగలే, నేను నీకు అదే పదే పదే చెప్తూ వచ్చాను. I'm really proud of you. ఎప్పుడో కనెక్షన్ తెగిపోయిన బంధువులు కూడా ఫోన్ చేసి బాగా ఆడుతుంది యష్మి అంటూ నన్ను గ్రీట్ చేస్తున్నారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఒకే ఒక మాట చెప్తాను, నువ్వు కప్పు గెలవాలన్నదే నా కోరిక. గెలిస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నా లైఫ్కి సరిపడా అర్థం పరమార్థం దొరికినట్టుగా ఒక గిఫ్ట్గా అయితే నేను భావిస్తాను మగలే అంటూ చెప్తారు యష్మి వాళ్ళ ఫాదర్. మరి యష్మి వాళ్ళ ఫాదర్ చెప్పినట్టుగానే కప్పు కొట్టే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి. మరిన్ని లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం please do subscribe to our channel.